వినూత్నమైన పరిణామం చోటు అది ఏమిటంటే వర్క్ బోర్డ్ వర్క్ బోర్డు ఏమిటి దీని విధి విధానాలు ఏమిటి అనే విషయాన్ని మనము నిన్న విడుదల చేసిన వీడియోలో కులం హైకోర్టు ప్రముఖ న్యాయవాది మాట్లాడిన ఒక సోదరి మాట్లాడిన మాటల ద్వారా మీకు వివరించడం జరిగింది వాస్తవంగా నాకు తెలిసి హైదరాబాద్ లో ఇప్పటికీ ఎన్నో ప్రాంతాలలో వక్ బోర్డుకు సంబంధించిన మరియు ముస్లిం సహోదరులకు సంబంధించిన భూమి ఉంది ఇప్పటికీ ఖాళీగా ఉన్న ప్లేస్లలో కేవలం అవి ముస్లిం సంబంధించిన ప్రాపర్టీ అని ఎవరు రాకపోవటం ముట్టుకోకపోవటం జరుగుతుంది వాస్తవంగా ముస్లిం సహోదరులు కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నా కూడా సరి అయిన పత్రాలు లేని కారణంగా వాటిని వాళ్ళు సరిగా సద్వినియోగం చేసుకోలేక అనుభవించలేకపోతున్నారు సరే ఏది ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా మంచి కనీసం ఇక నుంచి అయినా సరే కొన్ని నియమ నిబంధనలను వినగా అమలు పరిచినట్లయితే ఇక నుంచి అయినా సరే రాబో తరాల వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేవలం మన హిందువులకే కాదు ముస్లిం సహోదరులకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం నేను భావిస్తున్నాను వాస్తవంగా ఈ వక్ బోర్డుని అడ్డం పెట్టుకొని కొన్ని వందల వేల లక్షల ఎకరాలు అంటే భారతదేశంలో ఇప్పటికీ అటవీ భూముల కంటే దాదాపు సరి సమానంగా వక్ బోర్డు భూములు ఉన్నాయని కొన్ని నివేదికల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు దీని మీద కేంద్ర ప్రభుత్వం తీక్షణంగా ఆలోచించి దీనికి ఏదో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టాలి కనీసం రాబో తరాల వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి నిన్న రెండు కోర్టులు ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలి ఒకవేళ ఈ భూమి మాదేని వాళ్ళు చెప్పగలిగితే వాళ్ళు చెప్తేంత మాత్రాన అది నాదని మనం నిరూపించుకోవాలంటే అవన్నీ సంబంధించిన కాగితాలు మొత్తం మన పొరటు చేసి లీగల్ గా మొన్న ఫైట్ చేసి లీగల్ గా గెలిచిన తర్వాత మళ్ళీ శ్రీరామ్ నేను శంకర ముఘల్ తుర్కుల ఆఫ్ఘన్ల అట్రాసిటీస్ తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా అట్రాసిటీస్ ని మనం ఫేస్ చేసినాం అంటే ఎనిమిది వందల సంవత్సరాలు వాళ్ళతోని లడై అయింది తర్వాత రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ అయింది బ్రిటిష్ హిందుస్థాన్ని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ కానీ జిన్నా కానీ వీళ్ళందరూ ఏమని అడిగిన అంటే మీరు వెళ్ళిపోయేటప్పుడు మాకి ఇచ్చి వెళ్ళండి అని అడిగారు కానీ అప్పుడు భారతదేశంలో ఉన్న జాతీయవాదులందరూ దానికి ఒప్పుకోలేదు భారతదేశాన్ని గజ్వే హిందీ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళను కానియొద్దు అని అని చెప్పేసి కావాలంటే పాకిస్తాన్ తీసుకొని వెళ్ళిపోండి అంతేగాని ఇక్కడ మీకు ఇచ్చేది లేదు అని చెప్పారు అప్పుడు నైన్టీన్ ట్వంటీ త్రీలో వక్ఫు అనే ఒక బోర్డుని స్థాపించారు ముస్లిమ్స్ అదేంటిది అంటే భారతదేశంలో ఇక్కడ నిజాం నిరంకుశ పాలనలో మనల్ని చిత్రవదలు చేసి హిందూ సమాజం నుంచి వెళ్ళి రక్తం పీల్చి వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ వక్ఫ్కి ఇచ్చేసి ఇక్కడున్న ముస్లింలు పాకిస్తాన్ పోయాక అక్కడున్న హిందువులను ఇక్కడికి తన్ని ధర్మేసి వాళ్ళ ఆస్తులను వాళ్ళ ఇళ్ళను ఆక్యుపై చేసుకున్నడే కాకుండా ఇక్కడ వీళ్ళ ఆస్తులను వక్ఫకిచ్చేసి ఇక్కడ నుంచి వచ్చే రెంట్లను అక్కడ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అట్లా వక్ఫ్ మొదలైంది వెళ్తూ వెళ్తూ ముస్లింలందరూ ఏమని ఛాలెంజ్ అంటే హస్కే లేంగే పాకిస్తాన్ లడ్కే లేంగే హిందుస్థాన్ అంటే ఇప్పుడు మేము కేక్ మొత్తం కావాలి అని అడిగితే మీరు మాకు ముక్కలు చేసిస్తున్నారు కదా సరే ఈ ముక్కలు తీసుకొని మేము ఈ ఈ క్షణానికి కాంప్రమైజ్ అవుతున్నాం కానీ భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయడానికి పనిచేస్తారు ఎట్లా పాపులేషన్ జిహాద్ వల్ల అంటే నలుగురిని పెళ్ళిళ్ళు చేసుకొని నలభై మంది పిల్లల్ని కానీ పాపులేషన్ పెంచుకొని సంఖ్యాబలంతో హిందుస్థాన్ని గజ్వే హిందీ చేస్తాం నెక్స్ట్ లవ్ జిహాద్ ద్వారా హిందూ ఆడపిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళతో ముస్లిం సంతతిని పెంచుకుంటాం తద్వారా హిందూ సంతతి తగ్గుతుంది నెక్స్ట్ ల్యాండ్ జిహాద్ ల్యాండ్ జిహాద్ అంటేనే ఈ వక్ఫ్ దీన్నే వక్ఫ్ అంటారు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది పాకిస్తాన్ అయిపోయింది బంగ్లాదేశ్ అయిపోయింది ఇక మిగిలిన హిందుస్థాన్ని గజ్వే హింద్ చేయాలన్న ప్లాన్తో నైన్టీన్ ట్వంటీ త్రీ నుంచి ముస్లిం లీగ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ వెళ్ళిపోయిన పంచులు పని చేస్తూ చేస్తూ వీళ్లకు తోడుగా తోడు దొంగలుగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయిపోయి మైనారిటీ అపీజ్మెంట్ చేస్తూ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో వక్ఫ్కి లీగల్ గా సూపర్ పవర్స్ ఇచ్చింది ఏంటిది అంటే వక్ఫ్ బై ఏ యూజర్ ఈజ్ అక్ఫ్ అంటే ఒక ఇప్పుడు మనకి ఎల్బీ స్టేడియంలో ఇఫ్తార్ విందు జరిగింది ఇప్పుడు మొన్న తెలంగాణలో ఆ ఎల్బీ స్టేడియంలో జరిగిన ఇఫ్తార్ విందు ఒకసారి వాళ్ళు ఇఫ్తార్ విందు అక్కడ జరుపుకున్న కారణంగా వాళ్ళు ఇది వక్ఫ్ ప్రాపర్టీ అనగానే అది వక్ఫ్ అయిపోతుంది దాన్ని వక్ఫ్ బై యూజర్ ఈజ్ అ వక్ఫ్ అంటారు బెంగళూరులో కూడా ఒక పార్క్ లో వాళ్ళు నమాజ్ చేసుకున్నారు చేసుకున్నందుకు దాన్ని వక్ఫుది అని క్లెయిమ్ చేయడం వల్ల ఆ ల్యాండ్ వక్ఫ్కి వెళ్ళిపోయింది ఇట్లా ల్యాండ్ జిహాద్ కింద చేస్తున్నారు టూ థౌజండ్ థర్టీన్లో లో ఇప్పటివరకు ఇట్లా చేసినవన్నీ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్లు ఖాళీ ల్యాండ్లు పార్కులు స్టేడియంలు ఇవన్నీ పోంగా టూ థౌజండ్ థర్టీన్లో లో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇంకా సూపర్ పవర్స్ ఇచ్చింది ఏంటి ఆ సూపర్ పవర్స్ అంటే నాన్ ముస్లిం ల్యాండ్ను కూడా వక్ఫ్ మాది అని అన్నదంటే అది అయిపోతుంది అంటే ఒక హిందూ దేవరిదైనా ల్యాండ్ని ఇప్పుడు మీరున్న అపార్ట్మెంట్ని వక్ఫ్ వచ్చేసి ఇది మాది అని అన్నదంటే మీరు దాన్ని ఖాళీ చేయాలి ఎట్లా మేము ఖాళీ చేస్తాం ఇప్పుడు ఎవరన్నా వచ్చేసి ఈ ల్యాండ్ మాది అని ఎవరన్నా అంటారా అట్లా అన్నప్పుడు వాళ్ళు ప్రూఫ్లు చూపించాలి కదా మీరు అనుకుంటారు టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్కి కొన్ని సూపర్ పవర్స్ ఇచ్చుడే కాకుండా ఒక ముస్లిం కోర్టును కూడా ఇచ్చేసింది అంటే ఏంటిదంటే వక్ఫ్ ట్రైబ్యునల్ అంటారు దాన్ని అంటే అందులోపల ఇస్లాం గురించి తెలిసిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు ఇద్దరు ముస్లిం ఐఏఎస్లు ఉంటారు ఇద్దరు ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటారు ఇద్దరు ముస్లిం ఎంపీలు ఉంటారు ఇద్దరు ముస్లిం ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ తెలిసిన వాళ్ళు ఉంటారు ఇద్దరు ముస్లింలు బార్ కౌన్సిలింగ్ అడ్వకేట్స్ ఉంటారు ఆ కోర్టుకి మనం వెళ్ళాలి ఆ ముస్లిం కోర్టులో వీళ్ళందరూ ముస్లింస్ దగ్గర మీరు చూపించుకోవాలి ఇప్పుడు నేను మీ ల్యాండ్ ని నాది అని నేను అన్నా అంటే నేను ప్రూఫ్ చూపించాలి దాని బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నా మీద ఉంటది ఎందుకంటే అది నేను నాది అంటున్నా కాబట్టి నేను క్లెయిమ్ చేయాలి ప్రూఫ్ చూపించాలి కానీ వక్ఫ్ మీ ల్యాండ్ ని నాది అని అన్నా వక్ఫ్ అన్నది అంటే మీరు ప్రూఫ్ చేసుకోవాలి ఇది వక్ఫ్ కాదు నాది అని అయితే మీరు ఈ కోర్టుకి ముస్లిం కోర్టుకి వక్ఫ్ ట్రైబ్యునల్ కి వెళ్తే మొన్న ముస్లింలు ఉంటారు మీకు అక్కడ న్యాయం జరుగుతుందా ఇప్పుడు మీ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది మీరు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయాలని వేరు అక్కడ ఉన్న మీ ఇంట్లో దొంగతనం చేసిన దొంగడే అక్కడ పోలీస్ అనుకో మీకు న్యాయం జరుగుతుంది అదే వక్ఫ్ కూడా మీ ల్యాండ్ని తీసుకుంటే అట్లే జరుగుతుంది ఎవ్రీ టైం కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇంకా నెక్స్ట్ రాము అని అనుకున్నప్పుడల్లా ముస్లిం అపీజ్మెంట్ కింద ఇట్లాంటి భయంకరమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ కాంగ్రెస్ అమంగళం ప్రతీతం ఒకవేళ తప్పిపై కాంగ్రెస్ వస్తే భారతదేశంలో ఉన్న హిందూ మహిళలందరూ ఊర్కా వేసుకోవాలని ఒక చట్టం తెచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సింది లేదు వక్ఫ్ లాంటియే కాదు ఇంకెన్నో డేంజరస్ యాక్షన్ తీసుకొచ్చింది అసలు భారతదేశంలో ముస్లింలు ఇంత వైలెంట్గా ఉండడానికి కూడా కారణం కాంగ్రెస్ ప్రభుత్వం సో మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ కాంగ్రెస్ ముక్త్ భారత్ ఈ అమెండ్మెంట్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ సక్సెస్ అవ్వాలని పార్లమెంట్ లో ఎన్డీఏ కూటమిలో ఉన్న అందరూ కూడా దానికి సపోర్ట్ చేయాలని వక్ఫకున్న ఈ సూపర్ పవర్స్ అన్నిటిని తగ్గించాలని మనం కోరుకుందాం జై హింద్ జై భారత్ దీన్ని ఏదో రకంగా సరళతరం చేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇది చాలా శుభ పరిణామమే అయితే ఈ బిల్లుని ఈ రోజు కేంద్ర ప్రభుత్వము లోక్ సభలో ప్రవేశపెట్టబోతుంది ఈ బిల్లు గురించి సుదీర్ఘంగా చర్చ జరగాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వము ముందుగా ఎనిమిది గంటల సమయం కేటాయించింది కానీ ఏదైతే పార్టీ అపోజ్ చేస్తున్నాయో అంటే ఆపోజిట్ పార్టీలన్నీ దీని మీద సుదీర్ఘంగా చర్చ జరగాలి వాస్తవ పరిస్థితులన్నీ ప్రతి ఒక్కరికి తెలవాలి తెలవాలంటే మనం చర్చ దీని మీద సుదీర్ఘంగా జరగాలని పన్నెండు గంటల వ్యవధిని కోరటం జరిగింది ఆ ఎనిమిది గంటలు చెప్పడం ఈ ఆపోజిట్ పార్టీలు పన్నెండు గంటలు చెప్పే క్రమంలోనే సభా సమయం పొడిగిస్తామని సభా స్పీకర్ అయినటువంటి శ్రీ ఓం బిర్లా గారు తెలపడం జరిగింది అంటే అవసరాన్ని బట్టి అవసరమైతే టైం మేము పొర్లాంగ్ చేస్తాము అంటే పొడిగిస్తామని సభా స్పీకర్ చెప్పారు ఇది మంచి పరిణామమే కాకపోతే ఈ బిల్లు ప్రవేశపెట్టబోయేది బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఇది అసలు ఆమోదం పొందుతుందా లేదా అని మనం ఆలోచించినట్టయితే అంటే లోక్ సభలో ఏ చర్చ ఏ విధంగా జరిగినా కూడా ఆమోదం పొందబోతుంది అనే విశ్వాసాన్ని నేను వ్యక్తపరుస్తున్నాను మీరు కూడా అర్థం చేసుకోవచ్చు అదే విధంగా సరే లోక్ సభలో విశ్వాసం మనం నమ్మకం ఉంది లోక్ సభలో ఈ యొక్క బిల్లు ఆమోదం పొందే అవకాశం విస్తారంగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క బిజెపి ప్రభుత్వం అంటే ఎన్డిఏ ప్రభుత్వంలో ఇప్పటికీ మిత్ర మీద విశ్వాసం ఉంది ఎందుకంటే ఈ బిల్లు కినుక ఆమోదం పొందినట్టయితే రాబో తరానికి రాబో రోజుల్లో ఈ హిందువులుగా ఉన్నటువంటి ఈ యొక్క దేశంలో హిందూగా పరిగణింపబడుతున్న భారతదేశంలో ఇక నుంచి అయినా సరే అందరికీ సమానంగా ఉండాలి వక్ బోర్డుకు సంబంధించి కొన్ని రకాల న్యాయపరమైన చిక్కుల ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక నుంచి అయినా సరే మనకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వము తీక్షణంగా ఆలోచించి ప్రవేశపెట్టబోతుంది ఈ బిల్లు కినుక ఒక్కసారి ఆపద పొందిందన్నైతే ఎస్ ఈ బిల్లు వక్ ఆస్తుల నిర్వహణలు మరియు పారదర్శకత సామర్థ్యం కూడా పెంపొందే విధంగా చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని ఇందువల్ల అందరికీ న్యాయం చేకూరే అవకాశం ఉన్న వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తిరిగి అడుగులు వేయాలని ఎటువంటి విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని కేవలం మన వరకే కాదు పిల్లలే కాదు రాబో తరాల వారికి కూడా మనము మంచి మార్గం చూపించిన వారం అవుతాము అనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి ప్రియ మిత్రులారా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నలుగురికి చేరే విధంగా షేర్ చేసి ఈ బిల్లు మీద ప్రతి ఒక్కరి మీ యొక్క సలహాలు సూచనలు తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవన్ కోటేశ్వరరావు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి సర్వే జనా